హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి ఇట్ ఇస్ రియల్లీ ఎ స్పెషల్ టచ్ ఎందుకంటే ఇప్పటికి రిలీజ్ అయినవి పది సినిమాలైనా రిలీజ్ అయిన సినిమాల కన్నా ఎక్కువ పాపులారిటీని సాధించి సినిమా సినిమాకి తనదైన ఒక ఫాలోయింగ్ను పెంచుకుంటూ అంటే మల్టిప్లై చేసుకుంటూ ఈ రోజున ఏ పెద్ద మాస్ హీరోకి తీసిపోడు అనే ఒక స్టేజ్ని అతి తక్కువ కాలంలో జస్ట్ లైక్ దట్ అచీవ్ చేసిన ఈ హీరోని మీరు అందరూ కూడా అభిమానించే హీరో అండ్ రోజు రోజుకి అభిమానులు పెంచుకుంటున్న హీరో ఆ హీరో పేరే మాస్కి దాస్ విశ్వక్ సేన్ ఇప్పుడు మనతో పాటు ఉన్నారు తన తాలూకా అనుభవాలు ఆవేశాలు సినిమాలు చేయడంలో వాటన్నిటిని ఇప్పుడు మనం మీకోసం ఆవిష్కరిస్తాను ఎంజాయ్ చేయండి వెల్కమ్ నమస్తే సార్ వెల్కమ్ మాస్కా దాస్ నమస్తే వెల్కమ్ అంటే నేను ఇందాక చెప్పిన ఇంట్రడక్షన్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఎందుకంటే నువ్వు చేసిన సినిమాల కన్నా కూడా ఎక్కువ పాపులారిటీ వచ్చింది మాస్ పాపులారిటీ రోజునున్న ఏ మాస్ కమర్షియల్ హీరో ఒక రేంజ్కి వచ్చిన హీరోలు ఎవరికి నువ్వు తీసిపోవు అనే ఒక స్టాంపింగ్ కూడా నువ్వు సంపాదించుకోగలిగావు అది పబ్లిక్ రిపోర్ట్ ఇట్ ఈస్ నాట్ మై పర్సనల్ రిపోర్ట్ మా విశ్వక్ సేన్ సినిమా వస్తున్నదంటే ఒక చిన్న అలజడి ఒక చిన్న సందడి మాస్ హీరో అన్న లెక్క క్రియేట్ అయింది అసలు ఇది ఇంత ఇంత తక్కువ టైంలో నువ్వు ఎలా సాధించగలిగావు అన్నదే నాకు ఇప్పుడు మిలియన్ డాలర్ క్వశ్చన్ నాకు తెలిసి మాస్ అనే పదం ఒకటికి రాక సార్ బేసిక్గా మనం మాస్ అంటే బేసికల్లీ మన తెలుగు సినిమా భాషలో మాస్ అనేసరికి ఊర మాస్ అనేది ఒక టర్మ్ మనం

ఈ నగరానికి ఏమైంది రిలీజ్ అయినప్పుడు కాదు రిలీజ్ అయినా ఇంకా టైం టు టైం అది వైన్ బాటిల్ లెక్క ఇట్స్ అవును ఇట్స్ కల్ట్ ఫిల్మ్ హండ్రెడ్ పర్సెంట్ సో ఈ నగరానికి ఏమైందికి పేరు ఉంది ఆబ్వియస్లీ నాకు చాలా పేరు వచ్చింది ఆ పేరు స్లోగా ఇప్పుడుకి వచ్చింది ఈ నగరానికి ఏమైంది అన్న సినిమాకి నేను ఏ సినిమాలు చేయకుండా ఈ నగరానికి ఏమైంది సినిమా తర్వాత పలానా సినిమాలు వేరే వేగో చేసినాం అనుకున్నాం పలకనామా దాస్ లేకుండా ఊహించుకుందాం నా కెరీర్ పలక్ రామాదాస్ లేకుండా నా కెరీర్ ఊహించుకుంటే ఈ నగరానికి ఏమైంది ఒక క్లాస్ అబ్బాయి వచ్చిండు చేసిండు అని సినిమాకి ఇమీడియట్లీ పేరు రాలేదు అవును అవును ఎందుకంటే చాలా చాలా సినిమా తక్కువ మంది చూసిన అవును ఇది ఫలక్ రామాదాస్ రిలీజ్ కంటే ముందు చాలా తక్కువ మంది చూసిన సినిమా దాని క్లోజింగ్ కలెక్షన్ ఈ నగరానికి ఏమైంది క్లోజింగ్ కలెక్షన్ రీ రిలీజ్ చేసినాం కదా మొన్న ఫిఫ్త్ ఇయర్ కి అవును ఫస్ట్ డే కలెక్షన్ కంటే తక్కువ ఫస్ట్ డే ఏదైతే డబ్బు చేసిందో రీ రిలీజ్ అయిన తర్వాత ఏదైతే జియోలో నెట్ఫ్లిక్స్లో లో యూట్యూబ్ లో అందరి ఫోన్లలో అన్ని చోట్ల ఉన్న సినిమా థియేటర్లో మళ్ళీ మేమేస్తే దాని కలెక్షన్ ఫస్ట్ డే కలెక్షన్ కంటే దాని లైఫ్ టైం కలెక్షన్ తక్కువ ఫస్ట్ రిలీజ్ అయినప్పుడు సో పేరు వచ్చింది ఇప్పటికొచ్చింది కానీ ఇమీడియట్లీ పేరు అందుకున్నది అంటే మదర్స్ సో డెఫినెట్లీ ఆ సినిమా తర్వాతనే జనాలకి ఒక వేరియేషన్ అర్థమైంది వెళ్లిపోమాకి అనే సినిమా చేసిండు ఈ నగరానికి ఏమైందనే సినిమా చేసిండు ఫలక్మదాస్ అనే సినిమా చేసిండు సో వీడిని ఏమిటర్లో పెట్టుకోవచ్చు అని ఒక కాన్ఫిడెన్స్ వచ్చి శైలేష్ శైలేష్ మళ్ళా నాకు హిట్ సినిమా ఇచ్చింది ఈ నగరానికి ఏమైంది సినిమా చూసారు అవును ఆయన మహబూబ్నగర్ నగర్ వాళ్ళ తో చూసి అలా నేను వీడితో సినిమా తీస్తారని అనుకున్నా అంటారు సో శైలేష్ వచ్చేసి ఈ ఫలక్నదాస్ రిలీజ్ కాక ముందే వచ్చి నాకు హిట్ కథ చెప్పాడు దానికంటే ముందు పాగలు కమిట్ అయ్యి ఉండదు కోవిడ్ వచ్చింది మొదలు బేసికలీ ఎవ్రీ ఫిలిం హ్యాడ్ దేర్ ఇట్స్ ఓన్ ఫ్యాన్స్ అశోకవనంకున్న ఫ్యాన్స్ ఈ నగరానికి ఉన్న ఫ్యాన్స్ డిఫరెంట్ అవును అశోకవనం సినిమాకి కంప్లీట్ గా ఫ్యాన్ ఫ్యామిలీ ఆడియన్స్ అవును ఇట్ క్యాప్చర్డ్ ఫ్యామిలీస్ ద ఓల్డర్ పీపుల్ ఓల్డర్ జనరేషన్ ఎవ్రీబడి ఫ్యామిలీ లేడీస్ ఎవ్రీబడి పిల్లలు వాళ్ళ అత్తలు అక్కలు ఆ పాగలు కూడా అంతే హ్మ్ ఇట్ వాస్ అంటే కొంచెం బాగా క్లాస్ అది ఎక్స్ట్రీమ్ క్లాస్ సినిమా అని చెప్పలేము క్లాస్ టచ్ ఉంటుంది కానీ పాగల్ అనే సినిమా ఇట్స్ హ్యూజ్ లేడీ ఫాలోయింగ్ ఉన్న సినిమా అది అది కొందరు వచ్చి నువ్వు పాగలు చేసేది లేకుండా ఒకళ్ళు అంటారు నేను అదే పర్సన్ అంతా రాజమండ్రిలో నాలుగిండ్లలోకి వెళ్ళిన వారానికి ఒక రోజు ఒకళ్ళ ఇంటికి గెస్ట్ లాగా ప్రతి ఒళ్ళింటికి వెళ్ళినాం లేడీస్ అందరు జమ అయ్యి పాగల్ సినిమా గురించి సో ఏంటనే నేను ఈ పర్సన్ ముఖం చూడటం సో ఎవ్రీ ఫిలిం హ్యాడ్ ఇట్స్ ఓన్ ఆడియన్స్ రామి ఆడియన్స్ వేరు అవును రామి ఆడియన్స్ ఫలక్నమ దాస్ ఆడియన్స్ సేమ్ కదా మళ్ళీ అది నీ ఒక్క హీరో విషయంలోనే జరిగింది అనుకుంటున్నాను నేను అంటే సినిమా సినిమాకి వేరే వేరే గ్రూప్ అవత కొత్త ఆడియన్స్ రావడం అన్నది నాకు తెలిసి నా ఎక్స్పీరియన్స్ లో నువ్వే మొదటి హీరో ఏమో అనుకుంటున్నాను నేను కాన్షియస్గా జాగ్రత్తగా చేసుకున్న ప్లాన్ సార్ అది అవును ఆఫ్ గోదావరి అనే సినిమాలో ఐ గో అంటిల్ సిక్స్టీ ఇయర్ ఓల్డ్ రోల్కి వెళ్ళి కూతురుండి భార్య ప్రెగ్నెంట్ ఉన్న భార్య ఇంత ఇంత పిల్లలు అంత అంత పెద్ద రోల్ కదా సో నా ఐ టు లుక్ బ్యాక్ మళ్ళీ యంగ్ బాయ్ లుక్ ఉండాలని చెప్పి మెకానిక్ రాకీ పెట్టుకున్నాం సో మీకు వెంటనే మళ్ళా మీరు నుండి బయటకు వస్తారు మెకానిక్ రాకీ అనేది ఒక యంగ్స్టర్ యంగ్ మెకానిక్ ఫ్రమ్ మలక్పెట్ వాడి కథ చూస్తారు మీరు మర్చి మెట్రో మాస్ అన్నట్టు మాసే కానీ మెట్రో మాస్ సో మెట్రో మాస్ కామెడీ థ్రిల్ అనొచ్చు దాన్ని అంటే దాని తర్వాత ఇమీడియట్లీ లైలా లైలా ఇంకా నాకు లైక్ కంప్లీట్ క్లీన్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఓకే చిన్నపిల్లలతో సహా వచ్చి చూసేవాళ్ళు కానీ మా నార్మల్ గా నీ మీదే టైటిల్స్ ఉంటాయి కానీ లైలా అండ్ టైటిల్ కల ఒప్పుకున్నాను లైలా కూడా మీదనే కదా సార్ లైలా ఆ సినిమా సెకండ్ హాఫ్ అంటే నార్మల్గా నువ్వు మాస్క్ కదా ఇన్ జనరల్ గా ఇప్పుడు నువ్వు పెరుగుతున్నావు హీరోగా పెరిగావు నీ మార్కెట్ పెరిగింది నీ బిజినెస్ పెరిగినాయి అప్పుడు అలాటప్పుడు మరి ఆ హీరో మీద టైటిల్ ఉండాలి నీ హీరో అనుకోవడంలో తప్పు లేదు హీరో మీదనే ఉంది అదే ఇప్పుడు నువ్వు చెప్పేది నాకు అర్థమైంది అండ్ ఆల్సో నాకు నాకు అది కొంచెం ముందనుకుంటా బేసికల్లీ ఐ ఫీల్ లైక్టర్ సినిమాలు ఉండాలి మనం అవి ఇష్టం అన్నమాట క్యారెక్టర్ డ్రివెన్ సినిమాలు గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి టైటిల్ కూడా నేను ఒక్కడో వదికుండే వంశన్న వీళ్ళందరూ కలిసి గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి కన్ చేసి నన్ను దాని యాక్చువల్ టైటిల్ మేము అనుకుంది లంకల రత్న అసలు లంకల రత్న అయితే చాలా బాగుండేది ఎందుకో తెలుసా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అనగానే అది ఏదో ఇంగ్లీష్ టైటిల్ చాలా మంది మాసెస్కి అర్థం కాలేదు అది వాట్ ఈస్ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అదే లంకల్ రత్నం అనుకో హ్యాపీగా సీతారత్నం గారు అబ్బాయి సినిమా లాగా మన వెస్ట్ ఈస్ట్ మన మన వైజాగ్ కానీ అప్పటికి గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి నాకు చేసిన కొత్త థింగ్ ఆంధ్రలో హ్యూజ్ జంప్ వచ్చేసింది ప్రతిసారి నాకు నైజం లీడ్ ఉంటది ఆంధ్ర డామినేట్ చేసింది వన్ ఆఫ్ ద హైయెస్ట్ డమ్ హైయెస్ట్ గ్రాస్ గ్రాస్ అవును సో దానికి నైజాం డామినేట్ చేస్తుండే ఓవర్సీస్ డామినేట్ చేస్తుండే గ్యాంగ్స్ ఆఫ్ గోదావరికి ఓవర్సీస్ కి నైజాం కి ఆంధ్ర డామినేట్ చేసేసింది సో ప్రతి సినిమాకి అట్లా గుదిరించాలి అంటే గోదావరి అనగానే కొంచెం అవతల బాగా అండ్ స్లాంగ్ కూడా ఫస్ట్ టైం ఫ్రెష్ గా తెలంగాణ కాకుండా ఆంధ్ర స్లాంగ్ లో చూసారు కదా కష్టపడ్డానికి మంచి ఎండల్లో చేశారు మీరు షూటింగ్ అప్పుడు ఎగ్జాక్ట్లీ రిమెంబర్ ఐ రిమెంబర్ కానీ ఇప్పుడు ఈ సినిమా సినిమాకి మార్చుకోవడం అన్నది చూసావు సబ్జెక్ట్ మార్చుకోవడం జోనర్ మార్చుకోవడం క్యారెక్టరైజేషన్ లాంగ్వేజ్ అన్నీ మార్చుకుంటావు పాప నువ్వు నిజంగా కష్టపడి ఆ విషయంలో నీకు నిజంగా హ్యాట్స్ ఎగ్జైట్ కారా సార్ జనాలు ఇప్పుడు అండ్ అన్నిటికంటే ముందు ఏముంటుంది తెలుసు సార్ నాకు ఫస్ట్ నేను ఎంజాయ్ చేయాలి ఫస్ట్ నేను ఎంజాయ్ చేయాలి నేను ఎంజాయ్ చేస్తే జనాలు ఆటోమేటిక్గా ఎంజాయ్ చేస్తారని బిలీజ్ అది ఎంతమంది చేస్తారు అన్నది సినిమా అది ఎవరు చెప్పలేరు అది ఎవరు చెప్పలేరు దాని వెనకపోతే మనము డిసప్పాయింట్ అవుతుంటాం మనం చేసుకుంటూ పోదాం ఇప్పటిదాకా అడ్రస్ తప్పిపోయిన సినిమా అయితే లేదు కదా లేదు అంటే ఆకాశం దాకా పోయి ఉండదు సినిమా ఏది కాకపోతే అడ్రస్ లేకుండా ఏ సినిమా పోలే ఒక్క సినిమా కూడా మీరు చూస్తారు ప్రతి సినిమాకి ఒక స్టాంపింగ్ అయితే వచ్చింది స్టాంపింగ్ కావచ్చు ఆ ఎకనామికల్లీ బిజినెస్ వైజ్ అందరూ బయర్లు కానీ డిస్ట్రిబ్యూటర్లు కానీ ప్రొడ్యూసర్లు కానీ అందరు అందరు రికవర్ అయ్యి ఇప్పుడు మనం ఎక్స్పెరిమెంట్ చేస్తే అందరు అందరిని బతికించి చేయాలి కరెక్ట్ అందరూ బతకాలి అందరు బతికి అందరు బతికేటట్టు ఎక్స్పెరిమెంట్ చేయాలి నేను ఇదే తీస్తా అని చెప్పి నేను ప్రొడ్యూసర్ డబ్బులతో ఆట ఆడుకోలేను డైరెక్టర్ ప్రొడ్యూసర్ డబ్బులతో ఆట ఆడుకోలేడు అంతమంది కష్టం అంతమంది టైం తో మనం ఆడుకోలేము ఇట్ షుడ్ బి అన్ ఎక్స్పెరిమెంట్ ఎట్ ద సేమ్ టైం ఇట్ షుడ్ బి విన్ విన్ సిచ్యువేషన్ ఫర్ ఎవ్రీ వన్ ఇన్ ద ప్రాజెక్ట్ ఎగ్జాక్ట్లీ సో ఆ బ్యాలెన్స్ జాగ్రత్తగా చూసుకుంటా ఉండే ఇప్పుడు గామియా చూడండి గామియా అనే సినిమాలో కమర్షియల్ ఎలిమెంటే ఉండదు అది అంతా మన ఏది కమలాసింగ్ గారు చేసిన గుణ సినిమా లాగా అది ఒక రకమైన ఫీల్ ఫిల్మ్ లేదు లేదు అదే దట్స్ వాట్ సాంగ్ లేదు ఇంట్రొడక్షన్ సాంగ్ లేదు ఏ లేకుండా నా కెరియర్ మొత్తం బిగ్గెస్ట్ ఓపెనింగ్ కలెక్షన్ గామిది అవును ఎందుకంటే ఒక కొత్త సినిమా చూద్దామనే ఒక కొత్త ఎక్స్ట్రీమ్లీ న్యూ ఆడియన్స్ మేబీ దాంట్లో ఓ ట్వంటీ థర్టీ పర్సెంట్ పీపుల్ ఫస్ట్ టైం ఫస్ట్ టైం థియేటర్ వచ్చి విశ్వసే సినిమా చూడొచ్చు ఆ థర్టీ పర్సెంట్ విశ్వత్ సేన్ కోసం రావడం వదిలేస్తే వాళ్ళు గామి అనే సినిమా ఏదో కొత్తగా ఉంది ఇట్స్ వెరీ న్యూ అటెంప్ట్ అది ఇట్ హెస్ దాని కోసం వచ్చి అవును ఒక ఎక్సైట్మెంట్ రేపింది అది రిలీజ్ కి ముందే ఇదేదో విచిత్రమైన సినిమా ఇది అని దాన్ని నీ మీద ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశారు సో ఇట్ వాస్ ఆల్వేస్ విన్ విన్ సిచ్యువేషన్ అని చూద్దాం ఏది ఎట్లయితే కానీ ఫస్ట్ నేను ఎంజాయ్ చేస్తున్నాను రోజు షూటింగ్ కి వెళ్ళేటప్పుడు ఎక్సైట్మెంట్ ఉండాలి పొద్దున్న లేచి అబ్బా అదే చేస్తున్నాం నా వల్ల అన్నట్టు అది ఉన్నప్పుడు టైమే చాలా స్లోగా అయితే ఉంటుంది సో మేము ఫస్ట్ ఎక్సైట్మెంట్ ఎత్తుకుంటాం క్యారెక్టర్ కొత్తది ఉన్నప్పుడు భయం ఉంటది దాన్ని బాగా చేయాలన్న ఒక భయం ఛాలెంజ్ ఉంటుంది కదా ఛాలెంజ్ ఉంటుంది మజా ఉంటుంది అది రిలీజ్ అయినప్పుడు కిక్ ఉంటది ఆ టీజర్ రిలీజ్ అయినప్పుడు ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు అదే ఫంక్షన్స్ లో కూడా మాట్లాడడానికి మీకు ఎక్సైటింగ్ ఎక్సైటింగ్ ఉంటది ఏం చేస్తున్నావు

డైరెక్టర్ డైరెక్టర్ చెప్పిన మాట ఊరి దేవుడ డైరెక్టర్ తమిళనాడు నుండి వచ్చిన అశ్వత్ అనే ఒరిజినల్ నేను నా దాన్ని నా అట్లనే తీద్దాం అనుకున్నా కానీ నాకు ఫస్ట్ డే థియేటర్ కి వస్తే కానీ అర్థం కాలేదు నీ ఆడియన్స్ ఎవరు అని ఓహో నేను సినిమా తీసేసాను నీతో నాకు నీతో పాటు ఆర్టీసీ ఎక్స్ రోడ్ వచ్చిన తర్వాత నాకు ఫస్ట్ డే అర్థమైంది నీ ఆడియన్స్ ఎవరు అని నేను ఇంకొంచెం వేరేలాగా చూపించుకోండి నిన్ను సేమ్ కథతో నేను తమిళ్ ఎట్లుందో తెలుగులో అట్లనే చూపించిన అర్జున్ని నీ మోడ్ ఫాలో అవ్వలేదు అంటే ఆయన ఆయనకి ఫస్ట్ డే థియేటర్కి వచ్చేదాకా కూడా అర్థం కాలేదు మన ఊడైంది అసలు అని ఆల్మోస్ట్ షూటింగ్ సగానికి ఎక్కువ అయిపోయిన తర్వాత పాకలు ఫస్ట్ డే వచ్చి చూసిండు అప్పటికీ కొంచెం బ్యాలెన్స్ ఉండు వెంకటేష్ గారి అది ఫినిష్ అయిపోయింది అయిపోయిన తర్వాత రిలీజ్ అయింది అది ఒక స్టంట్ అంటే మనోడు టూ సాఫ్ట్ ఇంట్రోడ్ అంటే మనకు ఒక థియేటర్ వచ్చిన వాళ్ళకి ఒక రష్ ఉంటుంది కదా అది ఇచ్చేటట్టు ఏం ప్లాన్ చేసుకోలేదని పడ్డదు ఆ రోజు మధ్యాహ్నం కలిసి రెండు ఏడెన్ని సినిమాలు ఉంటే తోడగొట్టే రిలీజ్ చేయొద్దని అర్థమైంది ఆ సినిమాతో ఇట్ రిలీజ్ ఎయిట్ ఫిల్మ్స్ అండ్ కాంతారా సెకండ్ వీక్ రన్నింగ్ అబ్బా అది రెండో వారం కదా హిట్ అయింది కాంతారాతో పాటు రిలీజ్ అయిపోతే ఏం కాకపోవు కాంతారా రిలీజ్ అయినా నెక్స్ట్ వారం రిలీజ్ అయింది అది మంచి పీక్ లోకి వచ్చింది రెండో వారం అందుకుంది కదా అది అందుకుంది ఆరు సినిమాలు వేరే ఉన్నప్పుడు వేస్ట్ ఉండదు దాని తర్వాత అది ఒకటి లెసన్ అంటే మనకి ఎంత పవర్ సమ్ ఉన్నా మన సినిమా ఎంత బాగున్నా మాక్సిమం యూ షుడ్ ట్రై టు టైమింగ్ ఇస్ వెరీ టైమింగ్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ అన్నది అర్థమైంది ఒక నార్మల్గా అట్లా అట్లా ఉన్న సినిమాకి మంచి రిలీజ్ పడి ఆకాశంకి వెళ్ళిపోయిన ఉన్నాయి అవును చాలా మంచి ఉన్నా కూడా టైమింగ్ అటు ఇటు అయ్యి డిజర్వ్ ఈవెన్ మోర్ అంటే అది ఇప్పుడు ఎమిరేట్స్ ఫ్లైట్ ఎక్కి చూసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు అందరూ నటిదాల్సింది క్లాస్ ఫిల్మ్ క్లాసిక్ గా ఉంటుంది క్లాస్ మంచిగా అప్రిషియేట్ చేస్తారు కానీ రిలీజ్ అయినప్పుడు ఒక అప్రషియేషన్ ఎక్స్పెక్ట్ చేస్తాం కదా అవును అది అది మిస్ అయిందా ఒక సినిమాకి ఎస్ ఎస్ అది ఒక్కటేనా నీకు మిస్ఫైర్ అయిన ప్రాజెక్టు అని కూడా చెప్పలేను మిస్ఫైర్ అని కూడా చెప్పలేను దాంట్లో డబ్బులు పోగొట్టుకున్నది ఏం లేదు ప్రొడ్యూసర్ కాకపోతే మనం ఒక